హిందూ గ్రంథాల ప్రకారం ఆకారాన్ని మార్చే అసురుడు మహిషాసురుడితో జరిగిన యుద్ధంలో దుర్గాదేవి విజయం సాధించినందుకు ఈ పండుగను జరుపుకుంటారు. ఆ విధంగా ఈ పండుగ చెడుపై మంచి సాధించిన విజయాన్ని సూచిస్తుంది. అయితే ఇది కొంత భాగం పంటల పండుగగా దేవతని జీవం మరియు సృష్టి వెనుక ఉన్న మాతృశక్తి జరుపుకుంటుంది. దుర్గా పూజ నవరాత్రి, దసరా వేడుకలతో పాటు హిందూ మతంలోని ఇతర సాంప్రదాయాలచే నిర్వహించబడుతుంది. దుర్గా పూజ సమయంలో గౌరవించబడే ప్రధాన దేవత దుర్గా. వేడుకలలో లక్ష్మి సాంప్రదాయ మరియు శ్రేయస్సు యొక్క దేవత, సరస్వతి జ్ఞానం మరియు సంగీతానికి దేవత, గణేష్ మంచి ప్రారంభానికి సంబంధించిన దేవుడు వంటి హిందూ మతంలోని ఇతర ప్రధాన దేవతలు కూడా ఉన్నారు. కార్తికేయ యుద్ధ దేవుడు. బెంగాలీ సాంప్రదాయాలతో ఈ దేవతలను దుర్గా పిల్లలుగా పరిగణిస్తారు. దుర్గా పూజ తన ప్రియమైన పిల్లలతో కలిసి తన జన్మస్థలానికి దుర్గను సందర్శించిన జ్ఞాపకార్థం అని నమ్ముతారు. దుర్గామాత పూజలో భాగంగానే వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం నాచినపల్లి గ్రామంలో దుర్గామాతను నెలకొల్పారు. విగ్రహదాత వడ్డేపల్లి సారంగం, భారతి కుటుంబ సభ్యుడు వంశీ మరియు లడ్డుదాత వడ్డేపల్లి అఖిల్, నిత్య పూజారి కుమారస్వామి, రమేష్ ఆచార్య. విశ్వకర్మ వారాహి కమిటీ ఆధ్వర్యంలో 10 రోజుల పాటు పూజలు జరపబడును. కమిటీ సభ్యులు శ్రీరామోజు రాకేష్, కొమ్మెర రవి, కొమ్మెర నాగరాజు, కొమ్మెర రమేష్, కొమ్మెర రాజు, కొమ్మెర రాహుల్ వీరంతా కలిసి దుర్గామాతను ఏర్పాటు చేశారు. 10 రోజుల పాటు పూజలు అందుకున్న తర్వాత తిరిగి నిమజ్జనం చేయడానికి వీరు నిత్య పూజలు నిర్వహిస్తున్నారు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.